భారతీయ జనతా పార్టీలో బీఆర్ఎస్ విలీనంపై వస్తున్న వార్తలపై స్పందించారు కేంద్ర మంత్రి Kishan Reddy. బీఆర్ఎస్ నేతలు తమతో ఎటువంటి సంప్రదింపులు జరపలేదని స్పష్టం చేశారు. అటువంటిదేమైనా ఉంటే ముందుగా మీడియాకు తెలియపరుస్తామన్నారు. రాష్ట్ర అధ్యక్షుడి మార్పుపై తుది నిర్ణయం అధిష్టాందేనని క్లారిటీ ఇచ్చారు మంత్రి Kishan Reddy. తగిన సమయంలోనే అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీని సమాయత్తం చేస్తున్నామని, అధ్యక్ష మార్పుకు ఎన్నికల సన్నద్ధతకు ఎటువంటి సంబంధం లేదని Kishan Reddy స్పష్టం చేశారు.
ఢిల్లీలో పత్రికా విలేకరులు తెలియకుండా ఏమైనా కార్యక్రమం జరుగుతుందా? నేను కూడా పేపర్లను చూశాను, నేను కూడా పేపర్లో చూశాను. అటువంటిది ఏదైనా ఉంటే మీకే చెప్తాం. సంప్రదింపులు జరిగినప్పుడు తప్పకుండా మీకే చెప్తాం. అటువంటిది అయితే ఇటువంటి ఇప్పుడు ఏం అటువంటి చర్చలు ఎక్కడ కానీ ఏ స్థాయిలో కానీ చర్చలు లేవు. అది పార్టీ అధిష్టాన వర్గము నిర్ణయం, అది తప్పకుండా నిర్ణయం దానికి సంబంధించినటువంటి పెద్దలు తీసుకుంటారు. అదేం లేదు, పార్టీ దీనికి దానికి సంబంధం లేదు. పార్టీ అనేది party is a continuation process. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మొన్ననే నేను హైదరాబాద్లో మరి జిల్లా అధ్యక్షులు అందరితో కూర్చొని సమగ్రంగా చర్చించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మరి ఎన్నికలకు సంబంధించినటువంటి పార్టీ సిద్ధం చేస్తా ఉన్నాం యంత్రాంగాన్ని. కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. ఇది ఎప్పుడైనా రాష్ట్ర అధ్యక్షుడి విషయంలో పార్టీ అధిష్టాన వర్గం ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు.